Hello friends, welcome back to our channel. 7 seater కేటగిరీలో వినియోగదారుల విశ్వాసం చూరగొన్న మారుతి సుజుకి Ertiga మరో రికార్డు సాధించింది. భారతదేశంలో అత్యంత వేగంగా 10 లక్షల అమ్మకాలను చేరుకున్న ఎంపీవీగా నిలిచింది. ఎంపీవీ సెగ్మెంట్లో అత్యధికంగా అమ్ముడైన మోడల్గా నిలిచింది. మారుతి సుజుకి నుంచి వచ్చిన కారు Ertiga భారతదేశంలో అత్యంత వేగంగా 10 లక్షల అమ్మకాలను సాధించిన ఎంపీవీగా ఒక మైలురాయిని సాధించింది. భారతీయ ఆటో మార్కెట్లో రెనాల్ట్ ట్రైబర్, కియా కారెన్స్ వంటి ప్రత్యర్థులకు గట్టి పోటీదారుగా Ertiga ఉంది. ప్రస్తుతం ఈ సెగ్మెంట్లో అత్యధికంగా అమ్ముడైన మోడల్ అనే బిరుదును Ertiga సాధించింది. దేశంలో విక్రయించే అన్ని మల్టీపర్పస్ వెహికల్లో మూడింట ఒక వంతుగా మార్కెట్ వాటా ఎర్టిగాకే ఉంది. 2012లో 3 వరుసల సీట్లతో ఎంపీవీ సెగ్మెంట్లో ఎర్టిగాను మారుతి సుజుకి లాంచ్ చేసింది. 2022లో సరికొత్త ఫేస్ లిఫ్ట్ ఎడిషన్ను రిలీజ్ చేసింది. మారుతి సుజుకి అమ్మకాలను నడిపించడంలో Ertiga కీలక పాత్ర పోషించింది. సగటున 10,000 యూనిట్లను పైగా నెలవారీ అమ్మకాలతో Ertiga XL6 ఇన్విక్టోలతో పోటీ పడింది. ఎర్టిగాకు సిఎన్జి వెర్షన్ను చేర్చడంతో వినియోగదారులను మరింతగా ఎక్కువగా ఆకర్షించింది. సిఎన్జి వెర్షన్ రావడంతో Ertiga సేల్స్ కూడా భారీగా పెరిగాయి. అరంగేట్రం చేసిన 12 సంవత్సరాల్లో 10 లక్షల అమ్మకాల మైలురాయిని చేరుకున్న Ertiga దాని ఆధునిక ఆకర్షణ, సాంకేతిక పురోగతికి ప్రశంసలు పొందింది. Ertiga వినియోగదారులను, ముఖ్యంగా యువ పట్టణ కొనుగోలుదారులను విశేషంగా ఆకర్షించింది. Ertiga కొనుగోలుదారుల్లో 41% మంది ఈ కేటగిరీలోకి వస్తారని Maruti Suzuki India limited marketing మరియు sales senior executive officer Shashank Srivastava పేర్కొన్నారు. కుటుంబ వాహనంగా కూడా ఇది ఫేమస్ అయింది. మారుతి సుజుకి Ertiga పట్టణ, గ్రామీణ మార్కెట్లలో ఈ విభాగంలో 37.5% మార్కెట్ వాటాను కలిగి ఉంది. Ertiga MPV 11 వేరియంట్లలో లభిస్తోంది. ఇందులో 3 ఆటోమేటిక్ ఆప్షన్లు VXI, ZXI and ZXI plus ఉన్నాయి. అలాగే 2 CNG వేరియంట్లు ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ ప్రారంభ ధర 8.69 లక్షల నుంచి 13.03 లక్షల వరకు ఉంటుంది. Ertiga K series 1.5 litre dual VVT ఇంజన్తో పనిచేస్తోంది. ఇది ఇంధన సామర్థ్యాన్ని పెంచుతోంది. ఇంజన్ 5 స్పీడ్ గేర్ బాక్స్తో ఉంటుంది. 6 స్పీడ్ ఆటోమేటిక్ యూనిట్ కూడా ఉంది. కొన్ని మోడళ్లలో ప్యాడల్ షిఫ్టర్ అదనపు సౌలభ్యం ఉంటుంది. మారుతి సుజుకి Ertiga భారతీయ కార్ల మార్కెట్లోని అమ్మకాల్లో గత 2 నెలలుగా దుమ్ము రేపుతోంది. మార్కెట్లో ఎస్యూవీలు, హ్యాచ్ బ్యాక్లను తట్టుకుని ఈ కారు సేల్స్లో నెంబర్ 1 స్థానంలో కొనసాగుతోంది. మారుతి Ertiga అమ్మకాల్లో టాప్లో కొనసాగుతుండటంతో 7 సీటర్ ఎంపీవీల అమ్మకాలు ఊపందుకున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో ఇతర కార్లతో పోల్చితే తిరుగులేని శక్తిగా ఉంది. గత నెల సెప్టెంబర్లో 17,441 యూనిట్లు సేల్ అవగా అక్టోబర్లో 18,785 యూనిట్లుగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరంలో మారుతి Ertiga జెట్ స్పీడ్లో దూసుకువెళుతోంది. ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మారుతి Ertiga మొత్తం 1,13,846 యూనిట్లను విక్రయించింది. మొత్తం ఎంపీవీ అమ్మకాల్లో ఇది సింహభాగాన్ని ఆక్రమించింది. మొత్తం నెలవారీ సగటు 16,264 కార్లుగా ఉంది. ఈ భారీ కారును పెట్రోల్ ఇంజన్ లేదా పెట్రోల్ సిఎన్జి బై ఫ్యూయల్ ఆప్షన్స్లో కొనుగోలు చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.